వివాహేతర సంబంధాల వల్లనో లేక ప్రేమ పేరుతోనో కట్టుకున్న భర్త లేదా భార్యను అడ్డు తొలగించుకునేందుకు ఇటీవలి కాలంలో పలువురు ఊహించని దారుణాలకు పాల్పడుతున్నారు. వీరిలో కొందరు ఏకంగా తమ భాగస్వాముల ప్రాణాలనే బలి తీసుకుంటున్నారు. ఈ క్రమంలో మధ్యప్రదేశ్కు చెందిన ఓ వ్యక్తి తన భార్య అదృశ్యమైందని, ఆమె తనకు హాని తలపెట్టే ప్రమాదం ఉందని, తనకు రక్షణ కల్పించాలంటూ ముందస్తుగా పోలీసులను ఆశ్రయించడం ఇప్పుడు వార్తల్లోకి ఎక్కింది. మధ్యప్రదేశ్లోని నర్సింగ్పూర్ జిల్లాలోని ప్రతాప్ నగర్కు చెందిన ఫర్షు ఠాకూర్, రజనీబాయి ఠాకూర్ దంపతులు. వీరికి పన్నెండు, తొమ్మిది సంవత్సరాల వయసున్న ఇద్దరు కుమారులున్నారు. కాగా గత నెలలో రజనీ ఇంటి నుంచి వెళ్లిపోయింది. పోతూ పోతూ తన నగలను కొంత నగదును చేతపట్టుకుని పోయింది. ఆమె ఇల్లు విడిచిపోయి నెల రోజులైనా తిరిగి రాకపోవడంతో పర్సు పోలీసులను ఆశ్రయించాడు. తనకు, తన పిల్లల ప్రాణాలకు తన భార్య నుంచి హాని ఉందని పోలీసుల వద్ద వాపోయాడు. ఒకవేళ తన భార్య తనకు నచ్చిన వ్యక్తితో జీవితం గడపడానికి సిద్ధపడితే తనకు ఎలాంటి అభ్యంతరం లేదని, ఆమె వైపు నుంచి తనకు తన పిల్లలకు హాని లేకుండా ఉంటే అదే చాలని చెప్పుకొచ్చాడు. అదే ఆమె అభిప్రాయం అయితే అదే మాటను ఒక్కసారి ఆమె తన ముందుకు వచ్చి స్పష్టంగా చెబితే చాలని పోలీసులకు వివరించాడు. ఇటీవల ఓ నవవధువు తన ప్రియుడితో కలిసి భర్తను అంతమొందించిన ఘటనను పోలీసుల వద్ద ప్రస్తావించిన ఫర్సు తనకు ఆ గతి పడుతుందేమోనని తనకు ఆందోళనగా ఉందని వాపోవడంతో పోలీసులు షాక్ అయ్యారు.